So good morning friends. So ఈరోజు వీడియో ద్వారా మీకు ప్రతిరోజు ప్రతి ఇంట్లో వాడాల్సిన కంపల్సరీ వాడాల్సిన ప్రొడక్ట్స్ సోప్తో పాటు వీడియో చేయడం జరుగుతుంది. వెస్టీజ్ యొక్క సోప్ యొక్క క్వాలిటీ కోసం, అదేవిధంగా వెస్టీజ్ క్వాలిటీ నాణ్యత ఎలా ఉంది, ప్రొడక్ట్స్ యొక్క నాణ్యత ఎలా ఉంది, సో కొత్తగా బిజినెస్ స్టార్ట్ అయిన వాళ్ళు ఈ యొక్క సోప్ వాడడం కోసం వెనకడుగు వేస్తున్నారని చెప్పి మా డిస్ట్రిబ్యూటర్ ద్వారా తెలియడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీరు పూర్తి చివరి వరకు చూడండి. కొంచెం సోప్స్ వీడియో కావచ్చు, కొంచెం వీడియో ఎక్కువ పూర్తి చివరి వరకు చూడండి. చూసిన తర్వాత ఈ వీడియోను మీకు తెలిసిన వాళ్ళకు అండ్ మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళకు కావచ్చు, ఈ వెస్టీజ్లో కొనసాగుతున్న వాళ్ళకు కావచ్చు, షేర్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి. దాని ద్వారా మనకు చాలామంది కానీ వీడియో రీచ్ అవ్వడం ద్వారా వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్స్, అంటే మన vestige products యొక్క క్వాలిటీ గురించి ఇన్ఫర్మేషన్ మనం ఇచ్చిన వాళ్ళం అవుతాం. సో తప్పకుండా వీడియోని షేర్ చేయడం, లైక్ చేయడం మర్చిపోకండి. సో ఫ్రెండ్స్, ఈరోజు మార్కెట్లో దొరుకుతున్న గ్రేడ్ 1 ప్రొడక్ట్స్లో తీసుకుంటే డవ్. సో మన డవ్ అనేది గ్రేడ్ 1 సోప్ అండి. సేమ్ మన గ్రేడ్ 1 సోప్ వచ్చి వెస్టీజ్ సోప్ కూడా ఇక్కడ మనం తీసుకోవచ్చు, అష్యూర్ నీమ్ సోప్ అంటాం. So Vestige Assure neem soap కూడా మనకు గ్రేడ్ 1 సోప్ కిందనే తీసుకుంటాం. ఈ రెండు ప్రొడక్ట్స్ తోటి మీకు పోల్చి వీడియో అనేది చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మొదటగా మనం ఇక్కడ రెండు గ్లాసుల్లో సరైన మోతాదులో, అంటే సమాన మోతాదులో కొంచెం వాటర్ తీసుకుంటాం. మామూలు వాటర్ తీసుకుంటాం అనమాట ఇక్కడ. సో తీసుకున్న తర్వాత ఈ రెండు వాటర్స్ మనం పొల్యూషన్ చేస్తాం. పొల్యూషన్ అంటే మనకి ఎట్లా అయితే బయట తిరిగినప్పుడు ఏదైతే పొల్యూషన్ అయిపోతుందో మన బాడీ, అదేవిధంగా మనం వచ్చి స్నానం చేయడం, ఎందుకంటే ఆ పొల్యూషన్ అనేది తీసుకోవడానికి మనం స్నానం చేస్తూ ఉంటాం. సో స్నానం సబ్బు కోసం మనం వీడియో చేయడం జరుగుతుంది కాబట్టి ఫస్ట్ వాటర్ మనం పొల్యూట్ చేస్తున్నాం. సో రెండింట్లో మనం సమానంగా మెడికల్ షాప్లో దొరుకుతుంది ఇది బెటాడిన్ లోషన్. బెటాడిన్ లోషన్ అని చెప్తే వాళ్ళు మీకు ఇస్తారు. ఇది ఎలాంటిదంటే పొల్యూషన్ కోసం మనం బయట ఏదైతే తిరిగినప్పుడు పొల్యూషన్ అయిపోతుందో అలాంటి ఒక వాటర్ని మనం పొల్యూట్ చేసేసినాం అనమాట. సో మీకు ఇంకా ఎక్కడ ఎక్కువ తక్కువ అనిపించినా కూడా మనం రెండు కూడా ఇట్లా డైల్యూట్ చేసుకున్నప్పుడు సమాన మోతాదులో పొల్యూషన్ అయిపోతుంది వాటర్ అనేది. అంటే దానిలో ఎక్కువ దానిలో తక్కువ అనేది కాకుండా సేమ్ సమాన మోతాదులో మనకు అనేది పొల్యూషన్ జరుగుతుంది. సో ఇక్కడ సమాన మోతాదులో మనం వాటర్ చేసినాం, దీంట్లో పొల్యూషన్ చేసేసినాం. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే నెక్స్ట్ స్టెప్లో బయట మార్కెట్లో దొరుకుతున్న సోప్ యొక్క కొంచెం కొంచెం చిన్న చిన్న పొరలా కట్ చేసుకొని దీనిలో వేస్తాం అనమాట. అంటే వాటర్లో డెల్యూట్ కావడానికి కోసం ఇట్లా మనం చిన్న చిన్న పొరలుగా తీసేసుకొని దీనిలో వేస్తూ ఉంటాం. సో ఫ్రెండ్స్, జాగ్రత్తగా ఈ వీడియోని చివరి వరకు చూడండి. సో మీకు కూడా కొంచెం క్లారిటీ వస్తుంది. బయట మార్కెట్లో ఉన్న ప్రొడక్ట్స్ యొక్క నాణ్యత కోసం వెస్టీజ్లో ఉన్న ప్రొడక్ట్స్ యొక్క నాణ్యత గురించి కంపారిజన్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అదేవిధంగా మనం vestige products ఎందుకు వాడాలో, దీన్ని వాడిన తర్వాతనే మన నమ్మకం అనేది వచ్చిన తర్వాతనే మనం వెస్టీజ్ బిజినెస్ అనేది వేరే వాళ్ళకి ప్రమోట్ చేయడం జరుగుతుంది నోటి ద్వారా. సో ఇది నోటి ద్వారా ప్రమోట్ చేసే బిజినెస్ కాబట్టి మీకు వాడిన తర్వాత నమ్మకం వచ్చిన తర్వాతనే వేరే వాళ్ళకి చెప్పమని చెప్తూ మనం మన బిజినెస్ అనేది ముందుకు తీసుకుపోతూ ఉంటాం. సో ఆ విధంగా ఈరోజు ఖచ్చితమైన మీకు క్లారిటీ కోసం ఈ వీడియో అనేది పూర్తిగా చివరి వరకు చూడండి.
టీవీ అడ్వర్టైజ్మెంట్ ద్వారా పెద్ద పెద్ద స్టార్లు వచ్చి మా సోప్ వాడండి మీకు హీరోయిన్ అవకాశం ఇస్తామని చెప్పి, మా సోప్ వాడితే నిగారింపు వస్తుందని చెప్పి మన మాయ మాటలు చెప్పి పెద్ద పెద్ద బిజినెస్ అనేది చేయడం జరుగుతుంది మార్కెట్లో చూస్తున్నాం. సో అలాంటి అంతూ కాకుండా రియల్గా ఒరిజినల్గా ఏం జరుగుతుందో మరి ఇక్కడ గమనించవచ్చు. సో గమనించిన తర్వాతనే మన యొక్క వెస్టీజ్ బిజినెస్ని కానీ vestige products కానీ ప్రమోట్ చేయండి. సో దాని ద్వారా ఏంటంటే ఒక నమ్మకమైన ప్రొడక్ట్స్ తోటి మనం మన వ్యాపారం అనేది రెండవ ఆదాయం కోసం అనుకోవచ్చు, ఒక నాణ్యమైన ఉత్పత్తులను వాడడం కోసం కావచ్చు. మన వెస్టీజ్ అనేది వెస్టీజ్ కంపెనీ మనకు మంచి అవకాశం మనం ఇక్కడ ఇస్తుంది. సో ఫ్రెండ్స్ జాగ్రత్తగా చూడండి. సేమ్ మనం అక్కడ అందులో అయితే ఎలాగైతే మనం డవ్ సోప్ వేసినామో ఇందులో మనం వెస్టీజ్ నీమ్ సోప్ వేస్తున్నాం. సో ఇప్పుడు రెండు కూడా మనం బాగా మిక్స్ చేసుకోవాలి. వాటర్లో ఈ సోప్ అనేది కరిగే విధంగా మనం మిక్స్ చేసుకుంటే అంటే ఇది ఎలా క్లీన్ చేస్తుంది అనేది మనకి ఇక్కడ క్లారిటీ వస్తుంది అనమాట. కొంచెం టైం అయితే పడుతుందండి, ఎందుకంటే సబ్బు అనేది నీటిలో కరగడానికి టైం పడుతుంది. సో ఎవరికైతే ఇంకా vestige products పట్ల కొంచెం ఏమన్నా డౌట్స్ఫుల్గా ఉండుంటే ఈ వీడియోను షేర్ చేయండి. అదేవిధంగా వీడియోను మీరు కూడా డైరెక్ట్గా కూడా ప్రాక్టికల్ కూడా మీ ఇంటి దగ్గర చేసుకొని చూసుకోవచ్చు. ఎవరైతే vestige products వాడడం కోసం వెనకడుగు వేస్తున్నారో వాళ్ళకి వీడియోస్ అనేది కానీ లేకపోతే డైరెక్ట్గా డెమోన్స్ట్రేషన్ అనేది కానీ మీరు కూడా ఈ ప్రాక్టీస్ చేస్తూ లైవ్గా వాళ్ళ ఇంటి ముందు మీరు ఈ వీడియో అనేది ఈ డెమో అనేది ప్రజెంటేషన్ చేసుకుంటూ మీరు వాళ్ళలో మన యొక్క ప్రొడక్ట్స్ క్వాలిటీని తెలియజేయడం కోసం, అదేవిధంగా ఈ యొక్క ఇలాంటి నాణ్యమైన నమ్మకమైన ఉత్పత్తితో పాటు మన చాలామంది ఈరోజు రెండవ ఆదాయం కోసం కావచ్చు, లేక పూర్తి ఒక కెరియర్ ప్లాన్ కావచ్చు, కెరియర్ని బిల్డ్ చేసుకోవడానికి వ్యాపార అవకాశం కూడా మీకు ఉపయోగపడుతుందని తెలియజేయడానికి చాలా హ్యాపీగా ఉంది. సో ఇప్పటివరకు మనం చూస్తున్న కంపెనీలో చాలామంది ఈ ప్రొడక్ట్స్ ప్రమోట్ చేయడం ద్వారా, వ్యాపార అవకాశాన్ని ప్రమోట్ చేయడం ద్వారా, అంటే ఎవరైతే ప్రొడక్ట్స్ వాడే వాళ్ళకే మనకు వచ్చే బెనిఫిట్స్ తీసుకొని వాళ్ళ యొక్క జీవితాన్ని మార్చుకునే సందర్భాలు చాలా చూస్తున్నాం. సో ఫ్రెండ్స్ ఇక్కడ మీకు వచ్చింది కొంతవరకు క్లారిటీ ఆల్రెడీ వచ్చేసింది. సో ఇక్కడ రైట్ సైడ్ మనం ఏదైతే vestige నీమ్ సోప్ సంబంధించిన గ్లాస్ ఏదైతే ఉందో అది మొత్తం క్లీన్ అయిపోయింది అనమాట. ఏదైతే మనం వేసిన బెటాడిన్ లోషన్ అనేది మనం పూర్తిగా తొలగించడం జరిగింది. అంటే మన ఏదైతే మనకు పొల్యూషన్ అయిపోతుందో, మన చర్మం పైన ఏర్పడ్డ పొల్యూషన్ అనేది మనం తీసేయడానికి ఇట్లా ఈ విధంగా మనకు సపోర్ట్ చేస్తుంది అనమాట. సో బయట మార్కెట్లో ఉన్న సోప్కు మన సోప్కు అనేది డిఫరెంట్ అనేది మీరు ఇక్కడ గమనించారు. సో ఫ్రెండ్స్ చూడండి, ఇంతకంటే నమ్మకం అనేది ఇంకా మీకు చెప్పడానికి ఏం అవసరం లేదు. ఇలాంటి వీడియోను మీరు ఎక్కువ మందికి షేర్ చేయడం ద్వారా, ఎక్కువ మందితో పాటు మీరు షేర్ చేసుకోవడం ద్వారా, అదేవిధంగా లైక్ చేయడం, మా వీడియోని లైక్ చేయడం ద్వారా చాలామందికి మనం కూడా ఇన్ఫర్మేషన్ అనేది పాస్ చేయొచ్చు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్నందుకు thank you very much. Thank you for watching. Wish you wealth.